వెల్కమ్ టు ఎన్ఎస్ఆర్ న్యూస్ పీర్జాదిగూడ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలోని భరత్పురి కాలనీలో నూతన కమిటీ ఎన్నికైన సందర్భంగా కమిటీ అధ్యక్షుడు విజయ భాస్కర్ రెడ్డి ప్రధాన కార్యదర్శి రెడ్డి ఆధ్వర్యంలో మాజీ మేయర్ జక్క వెంకట్రెడ్డి కొత్త కమిటీ సభ్యులను సాలువాలతో సత్కరించి అభినందనలు తెలిపారు కాలనీ అభివృద్ధి మౌలిక సదుపాయాల మెరుగుదల ప్రజాసేవలపై కొత్త కమిటీ చురుకుగా పనిచేయాలని సూచించారు ఉపాధ్యక్షులుగా ధనరాజ్ యాదవ్ మహేందరెడ్డి సహాయ కార్యదర్శులు యాదిరెడ్డి పద్మ కోశాధికారి రమణ కార్యవర్గ సభ్యులు శ్రీధర్ యాదవ్ రెడ్డి కనకరాజు నర్సయ్య ఈ సందర్భంగా అధ్యక్షుడు విజయ రెడ్డి మాట్లాడుతూ కాలనీ అభివృద్ధి మా మొదటి లక్ష్యం ప్రజలతో సమన్వయం చేసుకుంటూ అన్ని అవసరమైన సౌకర్యాలను అందించేందుకు కృషి చేస్తాము అని తెలిపారు ఈ కార్యక్రమంలో గడీల జగన్ రెడ్డి యూబీఏ అధ్యక్షులు రెడ్డి సతీష్ రెడ్డి బాలరాజ్ యాదవ్ గూడూరు మహేందర్ రెడ్డి కాలనీ పెద్దలు తదితరులు పాల్గొన్నారు మీ అందరూ నాకు ఇలాంటి అవకాశాలు మీ అందరికి అంటే ఎక్కడ మీరు ఏ పని చేసినా మా లేడీస్ నుంచి నేను మీ అందరికీ సపోర్టింగ్ గా నిలబడతా అని మీ అందరికి ఈ ఖాళీలో ఏ పని చేసినా సార్ సహకారం అయ్యింది ఇంకా ఎప్పుడు ఉండేది సార్ కూడా ఎప్పుడు మంచిగా ఏం ఎల్లా డేస్ వారందరూ సహకారం సార్ తప్పకుండా మీ అందరం మీరు ఏం చేసినా మేము వెనుక మేము ఉండొచ్చు సార్ రాబోయే సహకారం చేస్తున్నాను నేను గతంలో మ్యాన్ఫెస్టర్లో పెట్టినట్టు అందరినీ సమస్టిగా నిర్ణయాలు తీసుకుంటానని కాలనీకి రోడ్లు కానీ స్ట్రీట్ లైట్స్ కానీ పరిశుభ్రత కానీ దాని గురించి మన ప్రతిరోజు పర్యవేక్షిస్తానని చక్కడ ఇంతకుముందు నేను మేనిఫెస్టోలో చేర్చి నేను నీటి కూడా కట్టుబడి ఉంటానని ప్రమాణం చేస్తున్నాను సహాయ సహకారం అన్న ఇది కట్టింది ఆయనకి ధన్యవాదాలు చెప్తున్నాను ఇంకా దాన్ని పరంపరగా దీన్ని నేను సాయశక్తులా కాపాడుతానని వినాయక మండపాన్ని కానీ వాసులందరితో అందరితో కలిసి పోరాటం చేస్తానని పశుపాలు దక్కని హావిస్తున్నాను మొత్తం సమిష్టిగా నిర్ణయాలు తీసుకుంటామని దాని భవిష్యత్తు గురించి పాటు పడతామని కాలనీలో ఉత్సవాలు కానీ కాలనీని స్థలం మండపం స్థలం విషయంలో కానీ ఎటువంటి రాజీ పడవని దీనికోసం పోరాటం చేస్తామని ఉత్సవాలు సమిష్టిగా ఒక కుటుంబంలాగా చేసుకుంటామని మరోసారి ప్రమాణం చేస్తున్నాం మా కార్యవర్గం సమిష్టిగా నిర్ణయం తీసుకుంటామని కాలనీ భవిష్యత్తు గురించి పాటు పడతామని కాలనీలో ఉత్సవాలు కానీ కాలనీని స్థలం మండపం స్థలం విషయంలో కానీ ఎటువంటి రాజీ పడవని దీనికోసం పోరాటం చేస్తామని ఉత్సవాలు సమిష్టిగా ఒక కుటుంబంలాగా చేసుకుంటామని మరోసారి మరోసారి ప్రమాణం చేస్తాము

హలో ఇరవై ఆరో తారీఖు జరిగిన ఇరవై ఆరో తారీఖు జరిగిన ఎలక్షన్స్లో మా టీం గెలుపొందడం జరిగింది నా పేరు విజయభాస్కర్ రెడ్డి ఇక్కడ అధ్యక్షుడిగా ఇవాళ నుంచి నేను కొనసాగుతాను రెండు సంవత్సరాల వరకు నేను ఈ భర్తపురి కాలనీ ఈ వినాయక మండపాన్ని ముఖ్యంగా వినాయక మండపాన్ని కాపాడుకోవటమే మా ధ్యేయం పోరాటం చేస్తామని మేము ముఖ్యమైన సమాచారాన్ని కూడా అమలు పరుస్తామని హామీ ఇస్తున్నాను ఇరవై ఆరో తారీఖు జరిగిన భరత్పురి కాలనీ అధ్యక్ష ఎన్నికల్లో గెలుపొందిన విజయభాస్కర్ రెడ్డి గారి టీంలో నేను ప్రధాన కార్యదర్శిగా ఈ టూ నుంచి ఫైవ్ నుంచి ట్వంటీ సెవెన్ వరకు ఈ రోజు ఛార్జ్ తీసుకున్నాము ఇక్కడ జరిగేటువంటి అనేక సాంస్కృతిక కార్యక్రమాలు కానీ జాతీయ పండుగలు కానీ ఇంతకుముందు జరిగిన దానికంటే ఇంకా రెట్టింపు ఉత్సాహంతో కాలనీ అందరినీ కలుపుకొని ఇంకా విజయవంతం చే చేస్తామని ఈ విధంగా హామీ ఇస్తున్నాను మాకు కాల్ మా కమిటీలో సభ్యులు అందరి సహకారంతో కానీ కాలనీ వాసులు పెద్దలు అందరితో సహకారంతో విజయవంతంగా నిర్వహిస్తామని ఈ విధంగా హామీ ఇస్తున్నాము నా పేరు లక్ష్మీకాంత్ రెడ్డి ప్రధాన కార్యదర్శి ముఖ్య అతిథిగా ఈ రోజు మన మాజీ మేయర్ గారు జక్క వెంకటరెడ్డి రెడ్డి గారు పాల్గొన్నారు ఈ ఉత్సవానికి వచ్చి దిగ్వి విజయవంతం చేసినందుకు అలాగే ప్రెస్ అండ్ మీడియా కూడా నా తరఫున ధన్యవాదాలు మా వైస్ ప్రెసిడెంట్ ధనరాజ్ యాదవ్ గారు అలానే సిహెచ్ మహేందర్ రెడ్డి గారు అలానే మా సెక్రటరీగా జనరల్ సెక్రటరీగా లక్ష్మీకాంత్ రెడ్డి గారు మా ట్రెజరర్ గా కేవి రమణ గారు అలానే మా కో జాయింట్ సెక్రటరీగా యాదిరెడ్డి గారు పద్మ గారు అలానే మా ట్రెజరర్ మా కార్యవర్గ సభ్యులు రెడ్డి గారు కనకరాజు శ్రీధర్ శ్రీధర్ గారు నర్సయ్య గారు ఈ కార్య పదకొండు మంది కార్యవర్గం మొత్తం మా టీం అంతా పదకొండు మెంబర్లు ఈ పదకొండు మెంబర్లు కాలనీ అభివృద్ధి కోసం సాయశక్తులా కృషి చేస్తామని మరోసారి హామీ ఇస్తున్నాను మా అడ్వైజర్లు గూడూరు మహేందర్ రెడ్డి గారు గాడిల జగన్ రెడ్డి గారు అలానే బేలే ప్రభాకర్ గారు మోహన్ రావు నాయక్ గారు కరుణాకర్ రెడ్డి గారు మా సలహాదారులు వాళ్ళ సలహాల మేరకు మేము నడుచుకుంటామని హామీ ఇస్తున్నాను ఇంకా